ప్రమాదపు అంచుల్లో బంటుమిల్లి మండల తహసీల్దార్ కార్యాలయం, భయం గుప్పిట్లో విధులు నిర్వహిస్తున్న రెవెన్యూ సిబ్బంది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో ప్రమాదపు అంచుల్లో బంటుమిల్లి మండల తహసీల్దార్ కార్యాలయం ఉంది. భయం గుప్పెట్లో విధులు నిర్వహిస్తున్నారు ఎంఆర్ఓ కార్యాలయ రెవెన్యూ సిబ్బంది. గత మూడు రోజులుగా ఎడతెరిపి లేని వర్షంతో శిథిలావస్థలో ఉన్న కార్యాలయ భవనం స్లాబ్ పెచ్చులు ఊడిపడడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు కార్యాలయ సిబ్బంది. ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న పాత బిల్డింగు శిథిలావస్థలో ఉన్న కారణంగా రెండు వేల పద్దెనిమిదిలో తొంభై లక్షల గ్రాంటుతో కొత్త భవన నిర్మాణం ఏర్పాటు చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం మారడం వల్ల రివర్స్ టెండర్ విధానంతో భవన నిర్మాణం ఆగిపోయింది. శిథిలావస్థలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం తాత్కాలిక మరమ్మతులు చేపట్టి అద్దె భవనానికి మార్చకపోతే ఏ సందర్భంలోనైనా తహసీల్దార్ కార్యాలయ భవనం కుప్పకూలే ప్రమాదం ఉందంటున్న అధికారులు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.